ఆ? గట్టిగా చెప్పు, ఏ పేరు?
లింగమ్మ.
ఓకే, యా ఊరు?
బసాపురం.
ఓకే, బాప్తిసం ఎందుకు తీసుకుంటున్నావు? యేసు ప్రభు గురించి చెప్పు. ఆ?
యేసు ప్రభు
ఎవరన్నా అడిగితే కూడా.
ఓకే, ఇప్పుడు నేను ఏమ్మా, నువ్వు పాస్టర్ ప్రసాద్ నీకు బలవంతంగా బాప్తిసం అంటే అవసరం అంటావా?
అనను.
మరి.
నేనే దిగినాక. నేనే దిగినాక.
ఓకే ఓకే, మంచిది. పట్టుకోండి, మీరు పట్టుకోండి దగ్గర. కూర్చో, అట్లా కూర్చో. నేను చెప్తా, నేను పెడతాను, ఊరికే కూర్చో నువ్వు.
కూర్చోాలంటే కూర్చో.
కూర్చో, నీకు కాలు నొప్పులునా?
అవును సార్, ఈ కాలు ఉండదు.
సరే.
ఇప్పుడు ఈమెకు సరిపోతుంది.
చిన్నగా అట్లా నేను చెప్తాను, ఒక్క 5 నిమిషాలు. ఓకే. ప్రేమ కలిగిన మా తండ్రి, యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తూ ఉన్నాం. తల్లి సాక్ష్యం ఇచ్చింది నాయన, ఏమీ తెలియదు నాయన, బిడ్డను క్షమించండి. తన కుమారులు, అలాగే అల్లుళ్ళు, అలాగే ప్రభా కూతుర్లు, మనమరాలందరూ రక్షణ పొందునట్లు వృద్ధాప్యములో తల్లిని మీరు రక్షించి ప్రత్యేకపరచుమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో రైట్. యేసువారమయ్యా, వారమయ్యా, సిలువను మోసిన యేసు శిష్యులము మేమయ్యా, మరణము గెలిచిన యేసు సాక్షులము మేమయ్యా.
నజరేతు
యేసువారమయ్యా, నజరేతు వారమయ్యా. ఓ అన్నల్లారా, యేసుని నమ్మరారా, అక్కల్లారా, యేసుని నమ్మరారా.
కూర్చోడ.
ఏదెను వనములో
యెహోవా దేవుని వాగ్దానమే ఈ స్త్రీ సంతానము ఇమ్మానుయేలుగా ఇహ పరమందున. కూర్చో.
మనతోనున్న స్నేహితుడు.
ఏం పేరు మీ పేరు? నాగలక్ష్మమ్మ, బ్యాప్టిజం ఎందుకు తీసుకుంటున్నావు?
దేవుని గురించి సార్.
ఓకే, మంచిది. నిలబడతావా? ఆదివారం పూట ప్రార్థనకు వస్తావా?
వస్తా సార్.
అందరూ అట్లా చెప్పారు, మనం గుర్తుపెట్టుకో. Okay, right. ఈమె ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి బ్యాప్టిజం ఎవరైనా బలవంతం చేసినారా?
ఎవరు, నేనే.
ఎస్తరమ్మ ఏమైనా గట్టిగా చెప్పిందా?
ఇవాళ.
ఓకే సార్, రైట్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములోనికి బ్యాప్టిజం ఇస్తాం. ఓరన్నా, ఓరన్నా, యేసుకు సాటి లేరే లేరన్నా, లేరన్నా, యేసే ఆ దైవం చూడన్నా, చూడన్నా, యేసే ఆ దైవము చూడన్నా.
ఓకే, మోకరించమా? మీ పేరు? అయ్యమ్మ. ఓకే, అయ్యమ్మ గారు బాప్తిసం ఎందుకు తీసుకుంటున్నారు? ఓకే, అక్కడ చూసి చెప్పు కెమెరాని. ఏం పొందడానికి? మంచిది. ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి, పరలోక రాజ్యం ఇస్తాడు ప్రభు. అయ్యమ్మ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఈ రక్షణ నీటి బాప్తిసాన్ని ఇస్తా ఉన్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిసం. Right, right. చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా. మోకరించండి, కొంచెం.
చరిత్రలోనికి వచ్చాడన్నా.
మీ పేరమ్మా?
సంతోషమ్మ.
సంతోషం. గట్టిగా మాట్లాడాలా?
సంతోషమ్మ.
ఓకే, మరి యేసు ప్రభు నమ్ముకున్నారా?
నమ్ముకున్నాం సార్.
ఓకే, పాపాలను విడిచిపెట్టారు కదా?
విడిచిపెట్టినాం.
అబద్ధము, త్రాగుడు, తిరుగుడు అవన్నీ వదిలేసి యథార్థంగా నమ్మకంగా బ్రతకాల.
సార్, సార్.
బ్రతకవు కదా?
బతుకు సార్.
నేనేమైనా బలవంతం చేస్తున్నానా?
ఏం లేదు సార్.
వినండి ప్రియులారా, ఎవరికి బలవంతం లేదు. ఇది వాళ్ళ సొంతంగా వాళ్ళు ప్రభుని నమ్మినారు, రక్షించబడుతూ ఉన్నారు. అసలు యేసు ప్రభుని ఫస్ట్ నమ్ముకుంది బెస్తవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు. కాబట్టి యేసుని నమ్మండి, మోక్షానికి చేరండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలోనికి బాప్తిసం ఇస్తుంది. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము,
రక్తము, రక్తము.
ఏ బాబు, ఫస్ట్ యేసు ప్రభు నమ్ముకుంది బెస్తవాళ్ళరా నాయన, చేపలు పట్టేటోళ్ళు. పారా నాయన, నువ్వే మళ్ళీ నేను పట్టుకోవాలి. ఇటు రోజా.